హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి మంచి లగ్జరియస్ ఫ్లాట్స్ అండి. మీకు కేవలం ఉప్పల్ మెట్రో స్టేషన్ కి కేవలం 10 to 15 minutes లో రీచ్ అయిపోయే విధంగా మనకి మెయిన్ రోడ్డుకి, ఉప్పల్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డుకి కేవలం 700 మీటర్స్ దూరంలోనే మంచి ప్రైమ్ లొకేషన్ లో నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ లో కట్టినటువంటి అపార్ట్మెంట్ లో మనకి మంచి ప్రైమ్ లొకేషన్ లో 2 BHK and 3 BHK flats అయితే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి ఫ్లాట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది క్లియర్ గా దీని ప్రైస్ వివరాలు ఎవ్రీథింగ్ అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే దయచేసి ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ కైనా చూస్తున్నట్లయితే వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరొక విన్నపం అండి, ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. మీరు ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక ఫస్ట్ అయితే ఈ ఎమ్యూనిటీస్ అండ్ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి అయితే మొత్తం పూర్తిగా చూసేద్దాం. చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి మనకి మెయిన్ రోడ్కి వెళ్ళేటువంటి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్ అండి. ఇది కూడా మొత్తం రెండు రెండు రోడ్లకి కార్నర్ బిట్ అనమాట. చూస్తున్నారుగా మనకి ఎంట్రన్స్ ఆర్చ్ గేటు చుట్టూ మనకి గేటెడ్ కమ్యూనిటీ టైపు మనకి మొత్తం కాంపౌండ్ వాల్ తోటి మనకి ఫుల్ సెక్యూరిటీ తోటి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇక చూస్తున్నారు అండి, మనం లోపలికి ఎంటర్ అయినట్లయితే ఇది మొత్తం జాగింగ్ ట్రాక్ లాగా మనకి యూజ్ చేశారనమాట. ఇది చూస్తున్నారుగా మొత్తం అపార్ట్మెంట్ సరౌండింగ్స్ చుట్టూ మనకి యాజ్ పర్ HMDA rules ప్రకారం మనకి సెట్ బ్యాక్స్ అయితే ఇచ్చి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక లోపల చూసుకున్నట్లయితే మనకి ఇగోండి మొత్తం ప్లాంటేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ప్లాంటేషన్ కూడా చేశారనమాట. దీనికి వచ్చేసరికి సపరేట్ గా ఒక పవర్ బ్యాకప్ కూడా ఉంది, సపరేట్ ట్రాన్స్ఫార్మర్స్ తో సహా డిజైన్ చేశారు. చూసుకున్నట్లయితే మనం ప్రెసెంట్ కార్ పార్కింగ్ లో ఉన్నాము. మనకి ఇది వచ్చేసి మొత్తం ఇగోండి చూస్తున్నారుగా మనకి రెండు లిఫ్ట్లు అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది మనకు పవర్ బ్యాకప్ కూడా ఉంది. మనకి లిఫ్ట్లు కూడా మనకి జనరేటర్ ద్వారానే మనకి రన్ అవుతాయండి, కరెంట్ ఒకవేళ పవర్ పోయినా కూడా. ఇక ఇది వచ్చేసరికి మనకి HMDA final approval తోటి అయితే మనకి రిలీజ్ చేశారు. మీకు up to 80% bank loan facility కూడా ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్ రోడ్లు రెండు చూసాం కదా, అది వచ్చేసరికి నార్త్ రోడ్, ఈస్ట్ వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్డు, అలాగే మనకి నార్త్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అనమాట. దీనికి ఇంకొక రోడ్డు వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. మొత్తం 3 రోడ్స్ కి కార్నర్ లో అయితే మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్ లో, ఈ అపార్ట్మెంట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సెక్యూరిటీ రూమ్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి సెక్యూరిటీ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కార్ పార్కింగ్ లో కూడా చూస్తున్నారుగా LED lights తోటి మంచిగా ఫాల్ సీలింగ్ తోటి డిజైన్ చేశారనమాట, మంచి ప్రీమియం లుక్ తోటి. ఇక ఇక్కడ లిఫ్ట్ చూసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి అయితే లిఫ్ట్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా Jewel Pride Residency by AH Constructions వాళ్ళు చేసినటువంటిది ఇది. చూస్తున్నారుగా మనకి ఒక స్పెషల్ డోర్ కూడా ఇచ్చారనమాట. లోపల వచ్చేసి రెండు గేట్లు ఉంటాయి, మనకి స్పెషల్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అపార్ట్మెంట్ సెంటర్ లో చూసుకున్నట్లయితే మనకి మంచి గార్డెన్ అయితే డిజైన్ చేశారు, మంచి చైర్స్ కూడా డిజైన్ చేశారనమాట.
ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చుట్టూ మనకి అపార్ట్మెంట్ సరౌండింగ్స్ చుట్టూ మొత్తం మంచి ప్లాంటేషన్ తోటి జాగింగ్ ట్రాక్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇది కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నట్లయితే మనకి మొత్తం ఈ అపార్ట్మెంట్ మొత్తం రెడ్ బ్రిక్స్ తోటే మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మొత్తం సిమెంట్ అయినా స్టీల్ అయినా ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. ఇక మనం పైకి వెళ్ళి అపార్ట్మెంట్ ఫ్లాట్ లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని క్లియర్ గా apartments 2 BHK apartment flat అయితే చూసేద్దాం పదండి.
Audio Jungle.
మనం ఇప్పుడైతే ఫ్లాట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి 2 BHK bedroom దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి మనకి టోటల్ గా 970 SFT అయితే ఉంటుంది. చూస్తున్న ఫ్లాట్ ముందు వచ్చేసి మనకి ఇదిగోండి మనకి కామన్ స్పేస్ వచ్చేసి ఎంత స్పేషియస్ గా ఉందో, మొత్తం గ్రానైట్ తోటి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి మనకి సరౌండింగ్స్ చూసుకోండి ఎంత మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అనమాట. మనకి చాలా అంటే చాలా మంచి ప్రైమ్ ఏరియాలో మనకి అపార్ట్మెంట్ అయితే ఉంది. ఇక మనం లోపలికి వెళ్ళి మనం ఫ్లాట్ మొత్తం అయితే చూసేద్దాం. ఇక ఎంటర్ అయ్యే ముందు ఇదిగో చూస్తున్నారు కాబట్టి ఈ డోర్ వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోరు మంచిగా టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఒక మంచి ప్రీమియం క్వాలిటీ తోటి మంచిగా మెటీరియల్ కూడా చాలా అంటే చాలా మంచి మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అండి. చూస్తున్నారుగా మంచిగా మనకి ఒక 100 ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకునే విధంగా మనకి ఇక్కడ చిన్న ప్లాట్ఫామ్ లాగా కూడా డిజైన్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి మనకి సోఫా పాయింట్ అండి. మనకి ఇగోండి మనకి సిక్స్ మెంబర్స్ కూర్చునే సోఫా కూడా ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం ఇక్కడ పైన చూసుకున్నట్లయితే fall ceiling with LED lights తోటి మంచిగా డిజైన్ చేశారనమాట. ఇంకా ఇది చూసుకున్నట్లయితే మనకి ఇగోండి ఈ మనకి యూపీవీసీ విండోస్ తోటి మనకి విత్ గ్రిల్ తోటి మనకి ఇదిగోండి చుట్టూ గ్రానైట్ ఫినిషింగ్ తోటి మంచిగా వెల్ ప్లానింగ్ తోటి మనకి క్వాలిటీ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం కిచెన్ అయితే చూసేద్దాం రండి. ఇంకా మనం కిచెన్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే మనకి ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. మనకి 100% వాస్తు ప్రకారం మనకి స్పేస్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసరికి 2 సెల్ఫ్లు వచ్చాయి మనకి. ఈ కిచెన్ నుంచి ఇదిగోండి ఇక్కడ మనకు వచ్చేసరికి బాల్కనీ కమ్ ఇది వచ్చేసరికి మనకి వాష్ ఏరియాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ పాయింట్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. ఇక చూస్తున్నట్లయితే ఇదిగోండి మనకి అపార్ట్మెంట్ లో చూస్తున్న మనకి పైన చూసుకున్నట్లయితే ఎంత ప్రీమియం గా లుక్ అయితే ఉందో. మనకి ఇక్కడ గ్రౌండ్ లో వచ్చేసరికి మనకి సెంటర్ లో వచ్చేసరికి మంచి గార్డెన్ కూడా మంచిగా డిజైన్ చేశారు చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి కొన్ని చైర్స్ చూడండి మంచిగా ఈవినింగ్ మనకి మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ మంచిగా ఈ ప్రశాంతంగా కూర్చోని మంచిగా ఏదైనా మాట్లాడుకోవడానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇక మనం లోపల ఉన్నటువంటి బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం రండి. ఇక్కడ మనకి మనకి చాలా అంటే చాలా తక్కువ, నియర్ బై ఉన్న ప్రైజెస్ కన్నా మంచి తక్కువ ప్రైజెస్ కి మనకి ఇదైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక మనం ఫ్లాట్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు, మనకి మన 2 బెడ్రూమ్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రైట్ సైడ్ లో ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి అదిగోండి మనకి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ యూజ్ చేశారు. మనకి మంచిగా టైల్స్ కూడా మంచి ప్రీమియం టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక వైట్ దీనికి ఆపోజిట్ లో వచ్చేసరికి మనకి ఇగోండి ఇది వచ్చేసరికి మనకి ఏదన్నా పెట్టుకొని హ్యాండ్ వాష్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు, ఏదన్నా డిజైన్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా వర్క్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఉండేలాగా చేసుకోవచ్చు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక మాస్టర్ బెడ్రూమ్ లో చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాబట్టి fall ceiling with LED lights తోటి ఫుల్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకి ఇది వచ్చేసరికి డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్ మెయింటైన్ చేశారు. మనకి 1.5 ఇంచ్ డోర్ సైజ్ అయితే ఉంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనం డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకున్నానికి అయితే ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. ఇక ఇది వచ్చేసి మనకు మొత్తం సెల్ఫ్లు డిజైన్ చేశారు. మనకి దీని పక్కన వచ్చేసరికి మనకి బీరో పెట్టుకోవడానికి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూస్తున్నారు చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్ మాత్రం. కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఇచ్చారనమాట. మనకి ఇదిగోండి మంచిగా టైల్స్ కూడా ఫినిషింగ్, మనకి గ్రౌండ్ వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ను కూడా చూసేద్దాం రండి. ఇక మనం ఈస్ట్ పక్కనే ఉన్నటువంటి ఇంకొక సింగిల్ బెడ్రూమ్ మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనకి బీరువా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే మనకి చూస్తున్నారు సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇదిగోండి ఇది వచ్చి వెంటిలేషన్కి వచ్చేసరికి మనకి మంచిగా చూస్తున్నారుగా యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. మనకి వాల్ పెయింటింగ్ కూడా చూడండి చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి మంచిగా డబుల్ కోటింగ్ తోటి అయితే చేశారు. యాజ్ యూజువల్ గా మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి చూసారు కాండి ఈ 2 BHK flat ఇది మొత్తం 970 స్క్వేర్ ఫీట్ లో మనకైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మనకి అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసరికి మొత్తం ఈ అపార్ట్మెంట్ లో మనకి 40 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి దీంట్లో ఆల్మోస్ట్ మనకి 30 ఫ్లాట్స్ వరకు సేల్ అయిపోయాయి. కేవలం ఒక 10 ఫ్లాట్స్ మాత్రమే, లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే మనకు అవైలబుల్లో ఉన్నాయి. మీరు తప్పకుండా బుక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీరు ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఎలాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే వాళ్ళ దగ్గరుండి ఫ్లాట్ చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపించేసి తీసుకోవచ్చు. మనకి ఇక దీని ప్రైస్ విషయానికి వచ్చేసరికి మనకి కేవలం 44 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మనకి ఇది వచ్చేసరికి మనకి up to 80% bank loan facility కూడా మనం ఇదైతే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ అపార్ట్మెంట్ యొక్క సరౌండింగ్ డెవలప్మెంట్స్ చూసుకుంటే అండి చాలా అంటే చాలా CBSE colleges, schools, మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇది అపార్ట్మెంట్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడే మనకి కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా అవైలబుల్లో ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్స్లో హాస్పిటల్స్కైనా, మనకి మల్టీప్లెక్సెస్కైనా, మంచి మంచి కాంప్లెక్సెస్కైనా, ఏటికైనా మనకి కేవలం ఒక 5 to 10 మినిట్స్లోనే రీచ్ అయిపోయే విధంగా అన్ని అందుబాటులో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ అయితే ఉన్నాయన్నమాట. ఇక ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి పోచంపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి చౌదరిగూడలో మనకి వెంకటాద్రి కాలనీలో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఫ్లాట్ కనుక విజిట్ చేయాలంటే మీరు ఈ వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టినా exact location and extra details కూడా మీకు షేర్ చేస్తారు. మీకు డైరెక్ట్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఇక ఈ ఫ్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి 970 SFTలో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి 44 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, తప్పకుండా మీకు నెగోషియబుల్ అయితే ఉంటుంది. Up to 80% bank loan facility కూడా ఉంటుంది అనమాట. మనకి అమ్యూనిటీస్ వచ్చేసరికి మనకి jogging tracks, car parking, lift and మనకు వచ్చేసరికి CCTV cameras కూడా మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. మంచిగా కన్స్ట్రక్షన్ చేసి మంచి క్వాలిటీ తోటి అయితే ఉన్నాయన్నమాట. మీరు ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉన్నారు. అలాగే మీరు మనకు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.